నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 13 జిల్లాలకే పరిమితమైంది విభజన ఆంధ్రప్రదేశ్. ఈ 13 జిల్లాలని 2019 నుండి 24 వరకు అధికారం ఉన్న వైఎస్ఆర్సీపీ 26 జిల్లాలు చేసింది. ఒక్కో పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక్కో జిల్లాగా కేటాయిస్తూ జిల్లా యంత్రాంగాలను కూడా నియమించారు. 2022 నుండి జిల్లాలకి కలెక్టర్లు, ఎస్పీలు, జిల్లా యంత్రాంగాలను కూడా దాదాపుగా అన్ని జిల్లాలకి యంత్రాంగాలను కూడా పనిచేస్తున్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త జిల్లాలని ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఒక్కో పార్లమెంటుకి పక్కా జిల్లాకు సంబంధించిన 2-3 నియోజకవర్గాలు పార్లమెంటులో కలవడం వల్ల పరిపాలనా పరంగా కొన్ని సాంకేతిక పరమైన ఇబ్బందులు ఎదురవుతున్న నేపథ్యంలో పార్లమెంట్నే దృష్టిలో పెట్టుకుని ఆ పార్లమెంటు జిల్లా పరిధిలో ఇదివరకు ఆ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఏమైతే ఉన్నాయో వాటినే ఆ జిల్లా పరిధిలో తీసుకొచ్చి జిల్లా కేంద్రం ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే జిల్లా కేంద్రంగా కొనసాగించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపైన అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న 26 జిల్లాల్లో ఏ జిల్లాకు ఆ జిల్లా, ఉదాహరణకి మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 15 నియోజకవర్గాలు 3 జిల్లాలుగా విడిపోయి ఉన్నాయి. రాజమండ్రి పార్లమెంట్లోకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని గోపాలపురం కానీ, కొవ్వూరు కానీ, నిడదవోలు కానీ ఇవన్నీ కూడా రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోకి వెళ్ళిపోయాయి. ఇట్లా చూసుకుంటే ఏలూరు పార్లమెంట్ పరిధిలో మరి కృష్ణా జిల్లా సంబంధించిన ఇదివరకు కృష్ణా జిల్లాలో ఉన్న కైకలూరు, నూజివీడు ఏలూరు పార్లమెంట్లోకి వచ్చాయి. ఇప్పుడు జిల్లాల విభజన జరిగితే అంటే జిల్లాలు ఏ జిల్లాకు ఆ జిల్లాకే కొన్ని నియోజకవర్గాల్ని ఆ పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో కలిపి పరిపాలనా సౌలభ్యం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ఇంకా రూపకల్పన చేశారు, కానీ అధికారికంగా ప్రకటన రావాల్సిన అవసరం ఉంది. మరి ఎగ్జాంపుల్ ఏలూరు జిల్లాలో నూజివీడు, కైకలూరు ఈ రెండు నియోజకవర్గాలు కొన్ని సంవత్సరాలుగా కృష్ణా జిల్లా పరిధిలో ఉన్నాయి. మరి ఎక్కడో నూజివీడులో ఉన్న ప్రజలు, నూజివీడులో ఉన్న రాజకీయ వ్యవస్థ అంతా కూడా జిల్లా కేంద్రం ఏలూరు రావాల్సి వస్తుంది. దాదాపుగా అక్కడ నుండి 60 కిలోమీటర్లు పైబడి ఏలూరు రావడానికంటే కొంత ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా పక్కనున్న కైకలూరు కొన్ని సంవత్సరాలుగా కృష్ణా జిల్లా పరిధిలో ఉంది. మరి ఆ కైకలూరుని కృష్ణా జిల్లాలోనే ఉంచాలని చెప్పి స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ ఎప్పటి నుండో కోరుతున్నారు.
మరి ఈ క్రమంలోనే అలా ప్రతి జిల్లాలో ఎక్కడెక్కడ నియోజకవర్గాలు పక్క జిల్లాల నుంచి వేరే జిల్లాకి రావడం వల్ల పరిపాలనా పరంగా అడ్మినిస్ట్రేషన్లో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్న నేపథ్యంలో వీటిని ఎక్కడికక్కడే మార్పులు చేసి కొన్ని కొత్త జిల్లాలుగా రూపొందించి అతి త్వరలోనే కొత్త జిల్లాల ప్రకటన చేయడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. అధికార యంత్రాంగం కూడా ఆ దిశగానే అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు జిల్లాల వారీగా చూస్తే కొత్త జిల్లాలు ప్రతిపాదన ఏముంది, ఏం జరుగుతుంది అనే దాని మీద గమనిస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రపోజలు, అంటే ఇట్లా చేస్తే పరిపాలనా సౌలభ్యం బాగుంటుంది అనేది ప్రభుత్వం ఆలోచనగా అధికారులు ఆ దిశగానే నియోజకవర్గాల్ని ఏ జిల్లాలో ఉంచాలి, ఏ జిల్లా నుంచి ఎక్కడ పంపించాలనే దాని మీద ఒక ఆలోచన చేశారనేది మనకున్న సమాచారం. ప్రభుత్వం ప్రతిపాదించిన కొత్త జిల్లాలు ఇప్పుడు ఓవరాల్గా మన దగ్గర ఉన్న సమాచారాన్ని మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏలూరు జిల్లాలో ఇప్పటి వరకు ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, అదేవిధంగా చింతలపూడి, కైకలూరు, పోలవరం, నూజివీడు ఇవి ఉన్నాయి. 7 నియోజకవర్గాలు, ఒక పార్లమెంటు. ఈ పార్లమెంట్లో 7 నియోజకవర్గాలు ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఈ ఏలూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కైకలూరు, నూజివీడు కృష్ణా జిల్లా మచిలీపట్నం హెడ్ క్వార్టర్గా ఉన్న జిల్లా కేంద్రం పరిధిలోకి వెళ్ళడానికి అధికార యంత్రాంగం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మరి భవిష్యత్తులో కైకలూరు, నూజివీడు కృష్ణా జిల్లా పరిధిలోకి వెళ్తే అది మచిలీపట్నం జిల్లా కేంద్రంగా ఉన్న పరిధిలోకి వెళ్ళే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అప్పుడు మరి ఏలూరు జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు ఏమున్నాయి అనేది కన్ఫ్యూజన్ ఇప్పుడు జనాల్లో క్లారిటీ రావాలంటే ఏలూరు జిల్లాలోకి ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం. ఒకప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గోపాలపురం కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో ఉంది. మరి ఏలూరు పార్లమెంటు జిల్లా చేసిన తర్వాత గోపాలపురం నియోజకవర్గం వచ్చి రాజమండ్రి పార్లమెంటు పరిధిలోకి వెళ్ళింది. దానివల్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే గోపాలపురం నియోజకవర్గంలో ఉన్న చిన్న తిరుపతి, ద్వారకా తిరుమలని మరి ఆ మండలానికి సంబంధించిన నాయకులందరూ కూడా మరి అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అడిగి ఆ ద్వారకా తిరుమల మండలం ఒకటే ఏలూరు జిల్లాలో తీసుకురావాలని చెప్పి ప్రతిపాదించారు. దాంతో ప్రభుత్వం కూడా అంగీకరించింది. అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ద్వారకా తిరుమల మండలం మాత్రం ఏలూరు జిల్లాలోకి ఉంటుంది, అసెంబ్లీ నియోజకవర్గం మాత్రం రాజమండ్రి పార్లమెంటు పరిధిలో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం జిల్లాల్ని కొత్త జిల్లాలుగా రూపాంతరం చేయడానికి ప్రతిపాదించిన జిల్లాల ప్రకారం చూస్తే గోపాలపురం నియోజకవర్గం ఇప్పుడు ఏలూరు జిల్లాలోకి రాబోతుంది. టోటల్గా కాన్స్టిట్యున్సీ మొత్తం ఏలూరు జిల్లా పరిధిలోకి రాబోతున్నట్టు కూడా మరి వీళ్ళు ప్రతిపాదించిన జాబితాను బట్టి చూస్తే అర్థమవుతుంది. గోపాలపురంతో పాటు చింతలపూడి యాస్టీజ్గా ఉంటుంది, పోలవరం అంటే 6 నియోజకవర్గాలు మాత్రమే ఏలూరు జిల్లా పరిధిలోకి రాబోతున్నట్టుగా అధికారులు ప్రభుత్వం ప్రతిపాదించారనేది మన దగ్గరికి వచ్చిన ఒక సమాచారాన్ని బట్టి, ఒక డేటాను బట్టి అర్థమవుతుంది. మరి కైకలూరు నూజివీడు ఏంటనంటే కైకలూరు నూజివీడు కృష్ణా జిల్లాలోకి వెళ్ళబోతున్నాయి. మచిలీపట్నం కేంద్రంగా కృష్ణా జిల్లాలో ఆ జిల్లాలు ఎక్కడి నుంచి అంటే భవిష్యత్తులో ప్రభుత్వం అధికారంగా ప్రకటించిన తర్వాత అవి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు జిల్లాల వారీగా ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాలు కొత్తగా రాబోతున్నాయి, కొత్త జిల్లాలు ఏంటి? పలాసకు వస్తే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం ఇవన్నీ కూడా పలాస జిల్లా పరిధిలోకి వస్తాయి. శ్రీకాకుళం జిల్లాలోకి శ్రీకాకుళం, ఆముదాల వలస, నర్సంపేట, ఎచ్చెర్ల, రాజం శ్రీకాకుళం జిల్లాల పరిధిలోకి వస్తాయి. అదేవిధంగా పార్వతీపురం, మన్యం జిల్లాలోకి వస్తే నియోజకవర్గాలు పార్వతీపురం, కురుపాం, అదేవిధంగా సాలూరు, పాలకొండ మరి ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమెర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి ఇవి విజయనగరం జిల్లా పరిధిలోకి వస్తే, అదేవిధంగా విశాఖపట్నం, భీమిలి, విశాఖపట్నం ఈస్టు, విశాఖపట్నం వెస్టు, అదేవిధంగా విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం సౌతు, గాజువాక, పెందుర్తి ఇవి విశాఖపట్నం ఇప్పుడు జిల్లా కేంద్రం ఉంది కాబట్టి ఆ జిల్లా పరిధిలోకి ఆ నియోజకవర్గాలు వస్తాయి. అరకు, అల్లూరి సీతారామరాజు ఏఎస్ఆర్ జిల్లా అంటే అరకు, మరి అక్కడికి వచ్చే అరకు నియోజకవర్గం, పాడేరు, మాడుగుల, మరి ఈ మూడే నియోజకవర్గాలు మరి ఆ జిల్లా పరిధిలోకి వచ్చే అవకాశం, తీసుకొచ్చే అవకాశం ఉందన్నారు. అనకాపల్లికి వచ్చేసరికి అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని ఇవన్నీ అనకాపల్లి జిల్లా పరిధిలోకి వచ్చే అవకాశం ఉందనేది అధికారులు ప్రతిపాదన, ఒక ప్రపోజల్స్ ఇవన్నీ కూడా. కాకినాడ జిల్లా పరిధిలోకి కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, రామచంద్రపురం ఇవన్నీ కూడా కాకినాడ జిల్లా పరిధిలోకి వస్తాయనేది ఒక ప్రతిపాదించారు అధికారులు. రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లా, ఈ జిల్లా పరిధిలోకి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, అదేవిధంగా కొవ్వూరు, కొవ్వూరు, నిడదవోలు, అనపర్తి, రాజానగరం, రంపచోడవరం ఇవి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు అవి. అదేవిధంగా అమలాపురం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, పి గన్నవరం, రాజోలు, కొత్తపేట, మండపేట ఇవి కోనసీమ జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు. భీమవరం జిల్లా నరసాపురం అంటే భీమవరం జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం ఇవి భీమవరం జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు. ఏలూరు జిల్లాలోకి ఆల్రెడీ మీకు చెప్పే నేను, ఏలూరు, దెందులూరు, ఉంగుటూరు, గోపాలపురం, చింతలపూడి, పోలవరం. అదేవిధంగా మచిలీపట్నం కేంద్రంగా, జిల్లా కేంద్రంగా కృష్ణా జిల్లా, ఒరిజినల్గా కృష్ణా జిల్లా ఇది, ఇంతకుముందు విడిపోకముందు ఈ కృష్ణా జిల్లా పరిధిలోకి ఇప్పుడు కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఇవి కృష్ణా జిల్లా మచిలీపట్నం పరిధిలోకి వెళ్ళనున్నట్టుగా కూడా మరి అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. విజయవాడ ఎన్టీఆర్ జిల్లా అంటే Vijayawada east, Vijayawada west, Vijayawada central, Tiruvuru, Nuzvid, Gannavaram, అదేవిధంగా పెనమలూరు, మైలవరం ఇవి ఎన్టీఆర్ విజయవాడ జిల్లా అంటే ఎన్టీఆర్ విజయవాడ జిల్లా కేంద్రంగా ఎన్టీఆర్ జిల్లాది. అమరావతి అనేది ఒక జిల్లాను చేశారు ఇప్పుడు. అమరావతి అనగానే పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ ఇవి అమరావతి అనేది ఒక జిల్లా కాబట్టి ఆ జిల్లా పరిధిలోకి ఈ యొక్క నియోజకవర్గాలు వస్తాయి. Guntur east, Guntur west, Tenali, Ponnur, Prathipadu ఇవి గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు. బాపట్ల, వేమూరు, చీరాల, రేపల్లె, పర్చూరు బాపట్ల జిల్లా కేంద్రంగా వచ్చే నియోజకవర్గాలు. నరసరావుపేట పల్నాడు జిల్లా అంటే నరసరావుపేట, చిలకలూరుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ అనేది మరి ఇవన్నీ కూడా నరసరావుపేట పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తాయి. మార్కాపురం అనేది కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లా ఇది. మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఇవి మార్కాపురం కొత్తగా ఏర్పాటు చేస్తున్న జిల్లా కేంద్రం మార్కాపురం కాబోతుంది. ఆ పరిధిలోకి ఈ నియోజకవర్గాలు వస్తాయి. ఒంగోలు జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు ఒంగోలు, అద్దంకి, సంతనూతలపాడు, కొండేపి, కందుకూరు. ఇవి ఒంగోలు జిల్లా పరిధి, జిల్లా కేంద్రం ఒంగోలు. అదేవిధంగా నెల్లూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, కావలి, కొవ్వూరు, ఉదయగిరి. అదేవిధంగా గూడూరు, అంటే గూడూరు కూడా ఇప్పుడు జిల్లా కేంద్రం కాబోతుంది. మరి గూడూరు పరిధిలోకి వచ్చేది గూడూరు, వెంకటగిరి, సర్వేపల్లి, సూళ్ళూరుపేట. ఈ 4 నియోజకవర్గాలు గూడూరు జిల్లా పరిధిలోకి వచ్చే అవకాశం ఉందని ప్రతిపాదించారు. తిరుపతి జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, చంద్రగిరి. ఇవి తిరుపతి జిల్లాలో పరిధిలోకి వచ్చే నియోజకవర్గాలు. చిత్తూరు జిల్లాలోకి చిత్తూరు, పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పాలమూరు, కుప్పం. ఇవి చిత్తూరు జిల్లా పరిధిలోకి చంద్రబాబు గారిని ప్రాతినిధ్యం వహించే కుప్పం కూడా చిత్తూరు జిల్లా పరిధిలోకి తెచ్చేలా అధికారులు ప్రతిపాదించారు. అదే మదనపల్లి జిల్లా కేంద్రం కాబోతుంది. మదనపల్లి జిల్లా కేంద్రానికి మదనపల్లి, పీలేరు, పుంగనూరు, తంబళ్లపల్లి ఇవి మదనపల్లి జిల్లా కేంద్రం కాబోతుంది కూడా అక్కడికి ఆ పరిధిలోకి వస్తున్నాయి. హిందూపూర్, సత్యసాయి హిందూపూర్ అనగానే హిందూపూరు, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకచర్ల ఇవన్నీ కూడా హిందూపూర్ పరిధిలోకి వస్తాయి. అనంతపురం వచ్చేసరికి అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, అదేవిధంగా గుంతకల్లు, ఉరవకొండ, రాప్తాడు, సింగనమల, తాడిపర్తి ఇవన్నీ కూడా అనంతపురం జిల్లాలోకి వెళ్ళనున్నాయి. ఆదోని అనేది ఇప్పుడు జిల్లా కేంద్రం కాబోతుంది అధికారులు ప్రతిపాదించినట్టుగా. ఆదోని, ప్రత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ నియోజకవర్గంలో జిల్లా కేంద్రం ఆదోని కాబోతుంది. కర్నూలుకి వచ్చేసరికి కర్నూలు, డోన్, నందికొట్కూరు, కోడుమూరు కర్నూలు జిల్లాలోకి వస్తుంది. అదేవిధంగా నంద్యాల జిల్లాలోకి వచ్చే నంద్యాల, శ్రీశైలం, ఆళ్లగడ్డ, బంగనపల్లి, పాణ్యం ఇవి నంద్యాల జిల్లాలోకి వస్తాయి. కడప వైఎస్ఆర్ జిల్లా పరిధిలోకి కడప, జమ్ములమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల ఇవి కడప జిల్లాలోకి వచ్చే నియోజకవర్గాలు. రాజంపేట, అన్నమయ్య, రాజంపేటలోకి రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, బద్వేల్ ఇవి ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. అంటే ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల్ని కొన్ని జిల్లా కేంద్రాల్ని ఏర్పాటు చేస్తూ నియోజకవర్గాల్ని కొన్ని జిల్లాల పరిధిలో నుంచి వేరే జిల్లాల పరిధిలో తీసుకురావడం ఒక ప్రతిపాదన చేశారు. మరి ఎప్పుడు అమల్లోకి వస్తున్నాయో తెలియదు, కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఈ అధికారులు ప్రపోజల్ చేసిన ప్రతిపాదించిన విధంగా ఖచ్చితంగా ఇవే జిల్లాలు దాదాపుగా ఖరారయ్యే అవకాశం ఉంది. అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించనుంది. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్, 119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే 2 సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే 3 మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.